Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడైతే నేను బ్యాంగిల్స్ వచ్చేసి two cut bangles curve curve మోడల్లో, మనకి మా బ్యాంగిల్స్లో టూ మోడల్స్ ఉంటాయి కదా అండి, కర్వ్ అలాగే ఫ్లాట్. నేను కర్వ్ మోడల్లో టూ బ్యా డిజైన్ చేస్తున్నాను అనమాట. ఫైవ్ డిజైన్స్ అయితే చూపించాను. దీంట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే నేను దీనికి తీసుకుంటున్న ప్రైస్ వచ్చేసి two bangles ninety five rupees, shipping extra ఉంటుంది. థౌజండ్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. కలర్ కస్టమైజేషన్స్ కూడా ఉంటాయి. ఏమైనా ఎంక్వైరీస్ చేయాలి అనుకుంటే కింద నా నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ఆర్డర్స్ ఇవ్వాలి అనే ఉద్దేశం ఉంటేనే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఊరికే టైంపాస్కి అయితే ప్రైస్ చెకింగ్కి అయితే అస్సలు చేయకండి. నాకు రీసెంట్గా ఒకరు కాంటాక్ట్ అయ్యారు అయ్యారనమాట. సో వాళ్ళు ఇలాగే ఇట్లా టూ కర్వ్ బ్యాంగిల్స్లో టూ మోడల్స్ సిక్స్ మోడల్స్ చేయమన్నారు. అలా చేయండి, ఇలా చేయండి, ఈ థ్రెడ్ యూస్ చేయండి, ఆ కుందన్స్ ఇట్లా రీప్లేస్ చేయండి. ఇంత డిస్కషన్ చేశాక సరే మ్యామ్ నేను పేమెంట్ అయ్యాక మీరు పేమెంట్ అయ్యాక స్క్రీన్ షాట్ పంపితే నేను డిజైన్ స్టార్ట్ చేస్తానంటే మళ్ళా ఎలాంటి రెస్పాన్స్ లేదండి. ఊరికే ఎంక్వైరీస్ చేసి డిజైన్స్ ఆల్ రీప్లేస్ చేస్తారా, ఈ థ్రెడ్స్ వాళ్ళకి నేను థ్రెడ్స్ పెట్టాను, కుందన్స్ పెట్టాను, అన్నీ ఓ లిటరలీ నాకు వన్ డే డిస్కషన్ చేశారనమాట. సో ఇదంతా చేశాక మళ్ళా తర్వాత మాకు ఆర్డర్ కన్ఫర్మ్ కాలేదు అంటే ఎంత బాధేస్తుందో తెలుసా. అది బిజినెస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఆ పెయిన్ ఏంటో అనేది. కన్ఫర్మ్ అవుతుంది అనుకునే పాటికి ఆర్డర్ కన్ఫర్మ్ కాలేదంటే చాలా బాధేస్తుంది. అంత టైం తీసుకున్నా మరే అన్ని అన్ని ఎంక్వైరీస్ చేశారు కానీ ఏమాత్రం ఆర్డర్స్ ఇవ్వలేదు అని చెప్పేసి. సో అలా మాత్రం చేయకండి ప్లీజ్. మీ టైం ఎంత వాల్యుబులో మా టైం కూడా అంతే వాల్యుబుల్ కదా. సో దీంట్లో నేను చేసిన ఈ ఫైవ్ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గివ్ అవే కూడా నడుస్తోంది. నేను ఫిఫ్టీన్ కే అయ్యాక విన్నర్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పాను. సిక్స్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేస్తాను. ఇలాగా టెన్ టెన్ కే పె పెరిగినట్లల్లా నేను టెన్ టెన్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేస్తాను. ఫిఫ్టీన్ కే అయినాక ట్వంటీ ఫైవ్ కేకి టెన్ మెంబర్స్ని అలాగా సెలెక్ట్ అయితే ఉంటుంది. మన ఛానల్లో గివ్ అవే అయితే కంటిన్యూగానే ఉంటుందండి. సో ప్లీజ్ ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పార్టిసిపేట్ చేసేయండి. ఆర్డర్స్ కావాలి అనుకుంటే నంబర్ స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. బట్ నేను పిక్స్ రోజు షేర్ చేయలేకపోవచ్చండి నా బిజీ షెడ్యూల్ వల్ల. కానీ నా మోడల్స్ అన్నీ క్యాట్లాగ్స్లో ఉంటాయి, ఎవరికైనా కావాలంటే షే క్యాట్లాగ్లో వెళ్ళి చూడొచ్చు అనమాట. అలాగే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ కూడా ఇస్తాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళకి లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి. అలాగే గ్రూప్లో ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇవే అన్నమాట రూల్స్. అంతేనండి. దీంట్లో మీకు ఏ డిజైన్ నచ్చిందని మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా అలాగే మీకు ఇంకా ఏవైనా డిజైన్స్ కావాలి అంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో అయితే చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే కృష్ణాష్ కృష్ణాష్టమి కూడా వస్తాం కదా, సో దాని రిలేటెడ్గా నేను డిజైన్ చేయాలి అనుకుంటున్నాను. బట్ ఏ మోడల్ చేయాలనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట. రబ్బర్ బ్యాండ్ చేయాలా లేకపోతే హెయిర్ క్లిప్ చేయాలా అని చెప్పేసి, I mean pot డిజైన్తో హెయిర్ క్లిప్ రబ్బర్ బ్యాండా అనేది కమెంట్ చేయండి. మోస్ట్ కమెంట్స్ ఏ దాని మీద వస్తాయో దాన్ని అయితే నేను చేయడానికైతే ట్రై చేస్తాను అనమాట. సో ఇంకా ఏవైనా డిజైన్స్ కావాలంటే కమెంట్ చేసేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.